ఎన్నికలకి ముందు కాంగ్రెస్ చేయూత పథకం కింద వికలాంగులకి ఆరు వేలు, మిగిలిన వాళ్ళందరికీ కూడా నాలుగు వేలు పెన్షన్ పెంచుతామని చెప్పేసి హామీ ఇచ్చారు. అలాగే అర్హులైన వాళ్ళందరూ కూడా కొత్త పెన్షన్లు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఆ గ్యారంటీ ఇచ్చిన తర్వాత ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ గ్యారంటీలన్నీ కూడా పక్కకు పెట్టేసి పాలన సాగిస్తున్నారు. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోండి అని చెప్పారు. అందరూ దరఖాస్తు చేసుకున్నారు. అన్ని దరఖాస్తులు కలిపి తొమ్మిది లక్షల దగ్గర మనకి ఇక్కడ వచ్చింది. మన దగ్గర ఇచ్చే పెన్షన్లు ఇప్పుడు లక్ష నలభై తొమ్మిది వేల మందికి మేడ్చల్ జిల్లాలో ఇస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. మేము డిమాండ్ చేసేది ఏంటంటే, మీరిచ్చిన వాగ్దానం, మీరిచ్చిన గ్యారంటీ మేరకైనా పెన్షన్లు పెంచండి, అర్హులైన వాళ్ళకి కొత్త పెన్షన్లు ఇవ్వని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. పక్కన ఆర్థికంగా చితిక చతికిలబడ్డటువంటి ఆంధ్రప్రదేశ్లో ఆరు వేల పెన్షన్ వికలాంగులకు పెంచారు. అలాగే వృద్ధాప్య పెన్షన్లు నాలుగు వేలకు పెంచారు, వితంతు పెన్షన్లు నాలుగు వేలు పెంచారు. మన ధనిక తెలంగాణ అని చెప్పేసి గొప్పలు చెప్పుకునేటువంటి రేవంత్ రెడ్డి ఇక్కడ ఎందుకు పెంచట్లేదనేది మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మీ ఎమ్మెల్యేలకి ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాలు రిటైర్ అయిపోయి బయటకు పోయిన తర్వాత వాళ్ళకి యాభై వేలు అరవై వేలు పెన్షన్ తీసుకుంటున్నారు మీరు. మరి ఈ పేదలకి ఆసరా పెన్షనే, అందుకోసం పెన్షన్ని పెంచకుండా మీరు మీరు ఎంజాయ్ చేసే పరిస్థితి ఎక్కడని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకోసం మీరు ఇచ్చిన వాగ్దానం కనుక అమలు చేయకపోతే ఇప్పుడు ఇతర దేశాలలో చాలా డిమాండ్స్తోని పెద్ద పెద్ద ఉద్యమాలు వస్తున్నాయి. ఇప్పుడు ఇది ఇట్లాంటి ఇది కూడా చిలికి చిలికి గాలివానలాగా పెద్ద డిమాండ్గా వస్తుంది. మీరు ఓడ దాటే వరకు ఓడి మల్లన్న, ఓడ దాటిన తర్వాత బోడి మల్లన్నట్టు మీరు వ్యవహరిస్తే మాత్రం అట్లా సహించే పరిస్థితి ప్రజలు ఉండరు. కాబట్టి ఈ ఉద్యమం మరింత రాష్ట్ర వ్యాప్త ఉద్యమం లాగా తీర్చిదిద్దుతామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అప్పటి వరకు పోకుండా రేవంత్ రెడ్డి స్పందించి, ఎందుకంటే ఇక్కడ ప్రాతినిధ్యం వహించినటువంటి ఎంపీ స్థానం రేవంత్ రెడ్డి గారిది, ఇక్కడి నుంచైనా మీరు ఈ వాయిస్ని దృష్టిలో పెట్టుకొని మీరు తక్షణం పెన్షన్లన్నీ కూడా పెంచాలని చెప్పేసి, అర్హులైన వాళ్ళందరికీ కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని చెప్పేసి ఇది డిమాండ్ చేస్తున్నాం.